ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ చేస్తున్నారు కదా, దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అఫీషియల్ అకౌంట్ నుంచి ఒక ట్వీట్ చేస్తే నేను నెటిజన్లేమో దానికి రిప్లైలు కాకుండా స్క్రీన్ షాట్లు కూడా పెట్టి టీడీపీ అఫీషియల్ అకౌంట్ నుండి మాజీ జయ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతారేంటి అని చెప్పి ట్రోల్ చేస్తూ ఉన్నారు. కారణం ఏంటనుకున్నారు? వీళ్ళు చేసినటువంటి ట్వీట్ ఏంటో తెలుసా? సమాజంలో నీ ఓటు తెచ్చిన మార్పు, పెన్షన్ కోసం వృద్ధుల మరణాలు లేవు, శవరాజకీయాలు లేవు, సచివాలయాల్లో బ్యాంకుల్లో పడిగాపులు లేవు, పెన్షన్లను అడ్డు పెట్టుకొని రాజకీయం చేసి వృద్ధులను చంపేసి శవ రాజకీయం చేసింది నాటి జగన్ రెడ్డి ప్రభుత్వం అంటూ, నేడు కూటమి ప్రభుత్వంలో అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, సమర్థవంతమైన పాలన మాత్రమే కనిపిస్తుంది, ఇంటి దగ్గరికే వెళ్ళి పింఛన్ల పంపిణీ సాఫీగా జరిగిపోతుంది, సమర్థుడు చేసే పరిపాలన ఈ విధంగా ఉంటుంది అని చెప్పి వీళ్ళు ట్వీట్ చేసుకుంటూ వెళ్ళారు. ఈ ట్వీట్ చదివినంతసేపు ఎవరు గుర్తొస్తారు? అసలు ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది ఎవరు? ఇంటింటికి పంచని పంపిణీ చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది ఎవరు? ఈ రోజు వీళ్ళు పింఛన్లు పంపిణీ చేస్తున్న సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు? అంటే ఎవరిని పొగుడుతున్నట్లు వీళ్ళు అని చెప్పి నెటిజన్ నెటిజన్లు అడుగుతూ ఉన్నారు. పెన్షన్లు అడ్డు పెట్టుకొని రాజకీయం చేసి వృద్ధులను చంపేసింది ఎవరు? ఎలక్షన్ కోడ్ ఉంది, వాలంటీర్ల ద్వారా పింఛన్లు అందించొద్దు అని చెప్పి కోర్టుల్లో కేసేసింది ఎవరు? అడ్డుకున్నది ఎవరు? ఎండల్లో ముసలోళ్ళు తిరుగుతూ ఉంటే వాళ్ళు చనిపోవడానికి కారణమైంది ఎవరు? అకౌంట్లలో పింఛన్లు వేయమని చెప్పి కోర్టు కోర్టుతో చెప్పించింది ఎవరు? సాఫీగా ఇంటింటికి పింఛన్ అందిస్తుంటే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాతే కదా ఒక నెల రెండు నెలలు డిస్టర్బ్ అయింది. అసలు ఇవన్నీ చేసింది ఎవరు? మరి వీళ్ళు ఎవరిని తిడుతున్నారు, ఎవరిని ఎవరిని పొగుడుతూ ఉన్నారు? మీరు ఇంటింటికి పింఛనన్నా జగనే గుర్తొస్తారు, వాలంటీర్ వ్యవస్థ అన్నా జగన్ గుర్తొస్తాడు, మీరు అందిస్తున్న సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులతో పింఛన్ అందిస్తున్న జగనే గుర్తొస్తాడు. సచివాలయ వ్యవస్థ అంటే బ్యాంకుల చుట్టూ లేకుంటే ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ పింఛన్ ఎవరి హయాంలో తిరిగే వాళ్ళు? జగన్ వచ్చిన తర్వాత అవన్నీ మారాయి కదా. మరేంటి మాస్టరు జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ట్వీట్ చేశారు అని చెప్పి వీళ్ళు చేసిన ట్వీట్ ప్రతి పదం చదివినా కూడా జగనే గుర్తొస్తాడు అని చెప్పి నెటిజన్లు అయితే గట్టిగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద అయితే మిమ్మల్ని మీరు పొగుడుకోవడంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే కనిపిస్తూ ఉన్నారు. ఆయనకు మీరు క్రెడిట్ ఇవ్వకుండా మిమ్మల్ని మీరు డబ్బా కొట్టుకున్న మీరు వేసే ప్రతి అడుగులోనూ ఆయన తీసుకొచ్చిన వ్యవస్థ, ఆయన తీసుకొచ్చినటువంటి రెవల్యూషనే కనిపిస్తుంది అని చెప్పి నెటిజన్లు అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకుంటున్నారు.